హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి నా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. early morning brahma muhurat time నుంచి నా వ్లాగ్ అనేది, నా డే అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. లెగవగానే ఇంట్లో ఫస్ట్ అయితే డోర్లు విండోస్ అయితే ఓపెన్ చేసేసి వచ్చానండి. వచ్చి ఇంటి ముందు అయితే ఊడ్చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చి తుడిచి ముగ్గు పెట్టేస్తే తర్వాత మిగతా పనులు అయితే చూసుకుంటానమాట. ఇంక ఇక్కడైతే ఊడటం అయిపోయింది. ఇంకా తుడుస్తూ ఉన్నాను అనమాట. తుడిచేసి ఒకసారి ముగ్గు పెట్టేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఊడ్చటం తుడవటం అన్నీ అయిపోయాయి. ఇంకా ముగ్గు కూడా పెట్టేయాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే స్టవ్ అంతా రాత్రి నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసాను కదా, అన్నీ ఆరిపోయాయి. స్టవ్ కూడా అరేంజ్ చేసుకోవాలి. విండోస్ అయితే ఓపెన్ చేయాలి. వంటగదిలో కూడా ఫ్రెష్ ఎయిర్ అనేది లోపలికి వస్తుందన్నమాట. ఇంకా ప్రశాంతంగా వంట అయితే చేసుకోవచ్చు. వేడిగా ఉంటుంది. విండో కనుక ఓపెన్ చేయలేదనుకోండి ఆవిరిగా ఉంటుందన్నమాట. ఒక విండో ఓపెన్ చేస్తే అటు నుంచి మనకి ఎయిర్ అనేది చల్లగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా విండో అయితే ఓపెన్ చేసేసానండి. ఓపెన్ చేసి ఇంకైతే స్టవ్ స్టాండ్స్ అన్నీ కడిగి ఆరపెట్టేసాను కదా నైటే, మొత్తం అయితే ఆరిపోయాయి. ఇంక అన్నీ అరేంజ్ చేసుకొని వంట స్టార్ట్ చేస్తాను.
ఇంకా స్టవ్ అయితే రెడీగా ఉంది. ఇక వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాను. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇవి నానపెట్టేసి తర్వాత రైస్ అయితే కడిగి పెడతాను పిల్లలకి. దొండకాయలు అయితే ఫస్ట్ వాటర్లో కడిగేసి, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఫస్ట్ అయితే నార్మల్ వాటర్ తోటి ఒకసారి కడిగేస్తానండి. పై పైన అంతా పైన ఉంటుంది కదా చెత్త, ఆకులు అవన్నీ ఎండిపోయి, అవన్నీ నీట్గా క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి వాటర్ పట్టి అందులో కళ్ళుప్పు వేసి ఒక 10 to 15 minutes పాటు నానబెడతానమాట. ఆ సాల్ట్ వాటర్లో మనం నానబెడితే ఆ కెమికల్స్ అవి పోతాయి అని చెప్పేసి. ఇంకా ఈలోపు నేను బియ్యం కడిగి పెట్టడం ఇలాంటివి చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకుంటాను. ఇంకా ఫస్ట్ రైస్ అయితే కడిగి పెడతాను అనమాట. వెజిటేబుల్స్ నానబెట్టాను కదా, ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. రైస్ కడిగి పెట్టేశాను. తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఆ సాల్ట్ వాటర్లో నుంచి వెజిటేబుల్స్ అన్నీ కడిగేసి ఫ్రెష్ వాటర్ అయితే పట్టుకు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఇప్పుడైతే దొండకాయల్ని హాఫ్కి కట్ చేస్తున్నాను. హాఫ్కి కట్ చేసి పక్కన మీకు వెజిటేబుల్ కట్టర్ కనిపిస్తుంది కదా, దాంట్లో కట్ చేస్తాను. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అప్పటికే నాకు కొంచెం లేట్ అయితే అవుద్దో లేదో అని డౌట్ పడ్డాను, కానీ కొంచెం కట్టర్లో ఫాస్ట్గా అవుతుంది కదా కటింగ్స్, తొందరగా అయితే అయిపోయిందనమాట. దొండకాయలు కట్ చేసి దొండకాయ కర్రీ చేయాలి. రైస్ అయితే ఆల్రెడీ స్టవ్ మీద పెట్టానండి, కడిగి పెట్టేశాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశలు కూడా వేయాలి. పిల్లలు అయితే లేచి రెడీ అవుతూ ఉన్నారు. ఈలోపు నా వంట కూడా అయిపోతుందిలేండి. చూసారు కదా, దొండకాయలన్నీ ఫస్ట్ హాఫ్కి కట్ చేసి పక్కన పెట్టుకొని కట్టర్లో పెట్టి కట్ చేస్తూ ఉన్నారనమాట. ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే దొండకాయలు కట్ చేయటం అయితే. నిజంగా ఇది కొనుక్కున్న తర్వాత దొండకాయలు ఎప్పుడు వెజిటేబుల్స్ తెచ్చినా దొండకాయలు అయితే మ్యాక్సిమం ఉంటానే ఉంటాయి. ఇంతకుముందు లేట్ అవుతుందని చెప్పేసి దొండకాయలు ఎక్కువ తీసుకునేదాన్ని కాదు, కానీ ఇప్పుడు కట్టరు వాడటం మొదలుపెట్టిన తర్వాత దొండకాయలు అయినా సరే భయం లేకుండా తీసుకుంటున్నాను అనమాట. అది కొన్ని ఎక్కువైనా సరే తీసుకుంటున్నాను దొండకాయలు. ఎక్కువ దొండకాయలు అయితే మళ్ళీ టైం ఎక్కువ పట్టిద్దని ఇంతకుముందు కొంచెం తక్కువ తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే దొండకాయలు అయితే భయం లేకుండా కట్టర్లో కట్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా కట్ చేయటం అయిపోయిందండి. తాలింపు కూడా పెట్టేశాను అనమాట. పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టాను, పిల్లలకి రైస్ కూడా ఉడుకుతుంది. పిల్లలిద్దరికి బాక్సులు పెట్టడానికేనమాట ఆ రైసు. మా వారికి నాకు అయితే మళ్ళీ తర్వాత వండుతాను. మా వారు ఎలాగో 11కి అలా వెళ్తారులేండి, అప్పటి వరకు ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడైతే పిల్లల వరకే వండుతున్నాను. కర్రీ మాత్రం అందరికీ చేసేస్తాను అనమాట మార్నింగే. ఇంక ఇక్కడ తాలింపు వేసిన తర్వాత, తాలింపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసాను అనమాట. ఇంకా నేను తెలుసు కదా మీకు, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు మ్యాక్సిమం. నేను తాలింపు వేసిన తర్వాత వెంటనే పసుపు కూడా వేసేస్తానండి. తాలింపులో వేసిన తర్వాతనే వెజిటేబుల్స్ వేస్తానన్నమాట. ఇంక ఇక్కడ కూడా ఈరోజు కూడా అలాగే తాలింపులో పసుపు వేసేసాను. తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అయితే వేసేసాను అనమాట. వేసి ఇవన్నీ కలిపేసాను. ఐరన్ కడాయిలో పెట్టానండి. ఫాస్ట్గా అసలు కూర అయితే ఎంత ఫాస్ట్గా ఫ్రై అవుతుందోనండి. వెజిటేబుల్స్ ఏమైనా సరే ఐరన్ దాంట్లో మనకి హీట్ ఎక్కువ వస్తుంది కాబట్టి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. నేను ఈరోజు నార్మల్ మామూలు బాండీలో చేద్దామని చెప్పి తీసాను. తీసి కూడా మళ్ళీ టైం చూసి టైము అవుతుందని చెప్పేసి మళ్ళీ ఫాస్ట్గా అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఐరన్ కడాయి పెట్టేశారనమాట. చాలా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకైతే రైస్ అయితే అయిపోయింది, ఉడికింది కూడా. కర్రీ కూడా పక్క స్టవ్ మీద పెట్టేసి పిల్లలకి దోశలు వేద్దామని చెప్పేసి పెనం అయితే పెట్టానమాట. పిల్లలు రెడీ అయిపోయి వచ్చేసారు. వాళ్ళకి దోశలు వేసిస్తే వాళ్ళు తింటూ ఉంటారు. ఈలోపు కర్రీ కూడా అయిపోయిందండి. ఇంకా కారపొడి వేయటమే. ఆల్మోస్ట్ కర్రీ అయితే ఫ్రై అయిపోయిందనమాట. చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఐరన్ కడాయి మాత్రం కంపల్సరీ ఉండాలనిపించింది అనమాట. ఇంకెక్కడైతే మా వాడికి దోశలు వేస్తూ ఉన్నాను. ఫస్ట్ బాబుకు వేసి తర్వాత అయితే పాపకు వేస్తాను. ముందు వాడైతే వెళ్తాడనమాట. అందుకోసమే ఇంకా ఫాస్ట్గా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. కర్రీ కూడా అయిపోయింది రండి. ఇంకా కారపొడి వేసి కలపాలి. దోశలు అయితే వేసి ఇచ్చేసాను. మా వాడైతే తింటూ ఉన్నాడు. వాడు తినేలోపు ఇక్కడ రైస్ అయితే కలిపి పెట్టాలి కదా తనకైతే ఆరబెడుతూ ఉన్నాను అనమాట. కర్రీ కూడా అయిపోయింది. ఇంకా రైస్ కూడా ఆరబెట్టేసి కర్రీ కూడా వేసి ఫ్యాన్ కింద పెట్టేస్తే కాసేపు ఆరిపోతుంది. అందుకని చెప్పి ఫస్ట్ అయితే వాడికి రైస్ అయితే ఆరబెడుతూ ఉన్నాను. ఇంకా బాక్స్ అయితే పెడితే వెళ్తానైతే వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఒకేసారి కర్రీ అందరికీ వేస్తున్నానండి. ఇది వచ్చేసి మా వారికి అనమాట. మా వారికి కూడా ఒకేసారి బాక్స్లో పెట్టేస్తున్నాను. మళ్ళీ దీన్ని తీసి వేరే సపరేట్ బౌల్లో పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఒకసారి బాక్సులో సర్దేస్తున్నాను అనమాట. మా వాడికి ఆరబెట్టేశాను కదా రైస్లో వేసి, మా వారికి ఒక బాక్స్లో పెట్టాను. పాపకు అనమాట, ఇది పాపకు కూడా తీసాను. ఇంకా కొంచెం ఉంది కదా, అది నాకనమాట ఆఫ్టర్నూన్ లంచ్లోకి. నాకైతే సరిపోతుంది రండి. చూడడానికి పెద్ద బండి కదా, కొంచెం ఉన్నట్టుంది కానీ కర్రీ అయితే సరిపోతుంది.
ఇంకా తీసి ఈ ఐరన్ కడాయిని అయితే ఫస్ట్ వాష్ చేస్తానండి. అలాగే ఉంచేసామనుకోండి రస్ట్ పట్టేస్తుంది అనమాట. ఐరన్ కడాయిని కూడా కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే కర్రీ అంతా అయిపోయింది కదా, ఎవరికి వాళ్ళకి బాక్స్లో పెట్టేశాను. నాకు కూడా తీసి ఒక చిన్న బౌల్లో పక్కన పెట్టేశాను కదా. ఇంకైతే ఈ కడాయిని వెంటనే కడిగేస్తున్నాను. ఇంకా కడాయిని కడిగిన తర్వాత స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేస్తున్నాను. ఆ తడంతా ఉంటుంది కదా, అదంతా ఆరిపోయే వరకు హీట్ చేస్తే సరిపోతుంది అనమాట. కొంచెం హీట్ చేసిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక టిష్యూ తీసుకొని టిష్యూ తోటి కడాయి మొత్తానికి అప్లై చేస్తూ ఉన్నాను. లోపల వైపు అప్లై చేస్తే సరిపోతుంది, లేదంటే మనం పై వైపును కూడా చేసుకోవచ్చు. తిరగపెట్టి నేనైతే పై వైపున చేయట్లేదు, లోపల వైపే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి దీన్ని ఇంకా మళ్ళీ వాడుకునేటప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ ఒకసారి కడిగేసి వాడతామన్నమాట. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇక్కడైతే మా వారికి నాకు హాట్ వాటర్ అయితే పెట్టానండి. ఇంకా ఈ రోజు నుంచి మా వారు కూడా తాగుతానని చెప్పారనమాట. నీతో పాటు నాకు కూడా హాట్ వాటర్ కాగపెట్టని చెప్పేసి. పిల్లలైతే ఇంకా రెడీ అవుతూ ఉన్నారు, వాళ్ళకైతే బాక్సులు పెట్టేశాను. ఇంకా మా పాప కూడా చూసారా రెడీ అయిపోయి రెడీగా ఉందనమాట తల దూవించుకోవడానికి. మా వాడి బాక్స్ పెట్టేశాను, వాడైతే వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే పాపకు కూడా జడ వేస్తే ఇంకా తను కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతుందనమాట. ఇంకా ఫైనల్గా జడ వేయడానికి అయితే వచ్చేసాను. ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టాను కదా స్టవ్ మీద, అవి అయితే కాగుతూ ఉన్నాయి. పిల్లలు వెళ్ళిన తర్వాత నిదానంగా నేను మా వారు కలిసి ఇంకా తాగుతాం అనమాట.
ఇంకా పాప కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోయింది. వాళ్ళ డాడీ అయితే వెళ్ళి డ్రాప్ చేసి వచ్చారనమాట. ఇంకెక్కడైతే హాట్ వాటర్ కలుపుతూ ఉన్నాను, నాకు మా వారికి ఇద్దరికి అనమాట. 2 గ్లాసెస్ పెట్టాను కదా. ఫస్ట్ అయితే చెరొక హాఫ్ లెమన్ పిండుతున్నానండి. ఒక హాఫ్ తనకి, ఒక హాఫ్ నాకు అనమాట. హాఫ్ హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. జ్యూస్ మరీ ఎక్కువ ఉంటే హాఫ్ లెమన్ కూడా పట్టదులేండి. ఇంక ఇక్కడైతే హనీ వేస్తూ ఉన్నాను అనమాట. లెమను హనీ వేసి హాట్ వాటర్ అయితే కొంచెం వేడి చేశాను. 2 గ్లాసెస్, చెరో గ్లాస్ కదా, 2 గ్లాసెస్ వాటర్కి 2 గ్లాసెస్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసి అవి మరిగితే మనకి ఒక 3/4 గ్లాస్ అయితే సరిపోతుంది అనమాట వాటరు. అంతవరకు మరిగించుకుంటే ఆ జీలకర్ర, చెక్క, పుదీనా, అలాగే అల్లం ఇందులో ఉన్న దాని వాటి యొక్క ఫ్లేవర్స్ అవన్నీ కూడా వాటర్లోకి చక్కగా దిగుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అవి మనం తాగగలిగినంత వేడి ఉంటే సరిపోతుందనమాట. ఇంకా హనీ లెమన్ కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇంకా తాగేయడమే. ఇంకా మా వారు కూడా ఆల్రెడీ గ్రీన్ టీ తాగారనమాట. లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యి బ్రష్ చేసిన తర్వాత గ్రీన్ టీ తాగారు. ఇప్పుడు నాతో పాటు మళ్ళీ హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నారనమాట. ఇంక ఈరోజే స్టార్ట్ చేశారు తను. నేనైతే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నాను, కొన్ని ఇయర్స్ నుంచి. తనైతే ఈరోజే స్టార్ట్ చేశాడనమాట. కొన్ని రోజులు తాగి మళ్ళీ తను మానేస్తాడు. ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ చేశారు. చూడాలి ఎంతవరకు ఎన్ని రోజులు తాగుతారో. ఇంకిద్దరం అయితే మాట్లాడుకుంటూ హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా మా వారికి అయితే 11కి లేండి, అందుకే కొంచెం నిదానంగా ఉన్నానన్నమాట. తనకు కూడా లంచ్ ప్రిపేర్ చేయాలి. కర్రీ ఆల్రెడీ చేశాను కదా, ఇంకా రైస్ అయితే పెట్టాలన్నమాట. ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ కూడా తాగేసాము. హాట్ వాటర్ తాగిన తర్వాత ఒక 1 అవర్ పాటు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదండి. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకొక పొయ్యి మీద అయితే రైస్ పెట్టాను, అలాగే టీ కూడా పెట్టేశానండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ కూడా తాగుతాం. మార్నింగ్ నుంచి టీ కానీ కాఫీ కానీ మా వారు కూడా తాగలేదు, నేను కూడా తాగలేదు. ఒకేసారి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీ తాగుతాం, అందుకే టీ కూడా పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు కూడా వేస్తూ ఉన్నాను. పక్కన రైస్ కూడా అయిపోవచ్చిందనమాట. కొంచెం ఎసురు తీస్తే సరిపోతుంది, గంజి తీస్తుంది అనమాట. ఇంకా తనకి కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీ తాగేసి బాక్స్ పెట్టేస్తే తను కూడా వెళ్ళిపోతారు. దోశలు అయితే రెడీ అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసాము, టీ కూడా తాగేసామండి. మా వారైతే వెళ్ళిపోయారు, తనకు బాక్స్ కూడా పెట్టేశాను అనమాట. కిచెన్లోని గిన్నెలు మొత్తం సర్దేశాను కూడా, కౌంటర్ టాప్ మొత్తం సర్దేశాను. చూసారు కదా, గిన్నెలు ఏమన్నా ఉన్నాయి చూసేసి షింక్లో అయితే వేసాను అనమాట. కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి అయితే కడగాలి. స్టవ్ కూడా పైపైన స్టవ్ కూడా క్లీన్ చేయాలన్నమాట. పెద్దగా అంటే ఎక్కువ ఏమీ అవ్వలేదు రండి, కానీ కొంచెం ఎక్కువ కర్రీ తాలింపు అవి వేసాను కదా. స్టవ్ అయితే లైట్గా క్లీన్ చేసేసి గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు అయితే తోమాలంట. కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంక ఈ గిన్నెలు అయితే తోముతాను.
ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు మనీ ప్లాంట్లో వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ టీవీ యూనిట్లో మనీ ప్లాంట్స్ అయితే పెట్టానమాట గ్లాసు బాటిల్స్లో. అవైతే వాటరు వీక్లీ 2 టైమ్స్ వాటర్ అయితే చేంజ్ చేయాలి, లేదంటే అవి వేర్లు ఉంటాయి కదా, అవి కుళ్ళిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి ఒక వీక్లీ 2 టైమ్స్ ఈ పని అయితే చేస్తానండి. ఈరోజు అయితే వాటర్ మార్చాలి, వాటర్ మార్చే పని ఉందనమాట. ఇంకా చూసారు ఎంత బాగున్నాయో, చాలా చాలా అందంగా ఉన్నాయి కదా మనీ ప్లాంట్స్ అయితే. ఇంకా ఇవి అందులో వేసిన తర్వాత వేర్లు కొత్తగా వచ్చిన వేర్లు అనమాట. ఇవి ఇలాగే తీసుకువెళ్ళి మనం కుండీలో మట్టిలో కనుక పెట్టామనుకోండి చాలా బాగా వస్తాయి అనమాట. ఇలా వేర్లు వచ్చినవి తీసుకువెళ్ళి పెడితే ఫాస్ట్గా వస్తాయి, చాలా చక్కగా పెరుగుతాయి కూడా. కాకపోతే ఆల్రెడీ నాకు కుండీలో ఉన్నాయిలేండి, ఇంకా ఇవి షో కోసమే కాబట్టి కొంచెం వాటర్లో వేసి బాటిల్స్లో పెట్టానమాట, టీవీ యూనిట్లో బాగుంటుందని చెప్పేసి. ఇంకా రెండిట్లోనూ ఈ వేర్లు అయితే వచ్చాయి, కొత్త వేర్లు. ఇవి వాటర్ చేంజ్ చేయాలి. చేంజ్ చేసి కొంచెం గ్లాసువి కదా కొంచెం క్లీన్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అయితే పట్టాను. చూసారు కదా, క్లీన్ చేసేసాను. అదంతా తెల్లగా ఉంది కదా వాటర్ది, అదంతా కడిగేసి నీట్గా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి ఈ వేర్లన్నీ మళ్ళీ లోపలికి పెట్టేయాలి. ఇలా ఈ పని వీక్లీ 2 టైమ్స్ ఈ పని మాత్రం ఉంటుంది. ఇంకా కొన్ని బాటిల్స్లో వేసి పెడదాం అనుకుంటున్నాను కానీ బాటిల్స్ అయితే లేవు అనమాట. ఇంకా సాస్ బాటిల్స్ ఉన్నాయి, అవి అయిపోతే మళ్ళీ ఇవి వచ్చేసి సాస్ బాటిల్సేనండి. మనకి green chilli sauce, red soya sauce అవి వస్తాయి కదా, రెడ్ చిల్లీ సాసు అవి అనమాట. ఇంకా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కూడా సాసులు ఇవి ఉన్నాయి, అవి కూడా అయిపోయిన తర్వాత వాటిని కూడా ఇలాగే పెట్టాలి. చాలా బాగున్నాయి అనమాట ఈ బాటిల్స్లో పెడితే. చక్కగా మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేశాను. ఇలా వీక్లీ 2 టైమ్స్ మారుస్తాను అనమాట వాటరు. ఇంకా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు గన్సగడ్డలు అంటామని చెప్పాను కదా, మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కానీ ఎవరు కామెంట్ చేయలేదు. చిలకడ దుంపలు అంటారు, గన్సగడ్డలు అంటారు, ఇవి రెండు తెలుసు. ఏరియాని బట్టి ఉంటుంది కదా, వీటిని ఏమంటారో కూడా, మీ సైడ్ ఏమంటారో కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మేమైతే గన్సగడ్డలు అంటాం అనమాట. ఇంక ఇవైతే 2 సైజులు ఉన్నాయి, పెద్ద సైజు చిన్న సైజు. ఈ రోజైతే నేను పెనం మీద పెడుతున్నానండి. ఆల్రెడీ మీకు వాటర్లో ఎవరు అందరూ బాయిల్ చేసుకుంటారు కదా, పెనం మీద పెట్టినప్పుడు మీకు చూపిస్తానని చెప్పాను కదా. ఐరన్ పెనం తీసుకొని ఐరన్ పెనం కొంచెం హీట్ అయిన తర్వాత నీట్గా కడిగి శుభ్రం చేసుకున్న గన్సగడ్డల్ని ఇలా పెట్టుకొని పైన మూత పెట్టాలన్నమాట. ఇలాగ మనకు కొంచెం హైట్గా ఉండేది దానికి సరిపోయేది పెడితే సరిపోతుంది, గ్యాప్ లేకుండా. ఫ్లేమ్ అనేది మీడియం టు లోలో ఉండాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఇవి కాల్చుకోవాలి, లేదంటే ఎక్కువ మాడిపోతాయి అన్నమాట. ఐరన్ పెనం మాత్రమే ఉండాలి, నాన్ స్టిక్ అయితే అసలు వాడొద్దు.
ఇంకా ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం తిప్పాలండి. కొంచెం కొంచెం 3 మనం ఎన్ని గడ్డలైతే పెట్టామో అని అవి 3 తిప్పుకుంటూ తిప్పుకుంటూ మళ్ళీ మూత పెట్టేయాలన్నమాట. మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగే వదిలేసి మళ్ళీ ఇంకొక సైడ్కి తిప్పాలి. కొంచెం కొంచెం తిప్పాలన్నమాట. అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రౌండ్గా కాల్చుకుంటూ ఉండాలి. చూసారు, అప్పుడే కలర్ చేంజ్ అయింది. ఇవి పెద్దవి కదా గడ్డలు, అందుకే 3 పెట్టానండి. మనకి ఇంకొంచెం చిన్న గడ్డలు అనుకోండి, మనకి పెనానికి సరిపోయినన్ని పెట్టుకోవచ్చు అనమాట. నేను కొంచెం పెద్దవి అవి ఒకే సైజు ఉన్నాయి కాబట్టి ఒక సైజు ఒకేసారి పెట్టాను. ఇంకా మిగతావన్నీ చిన్నవి కాబట్టి అవన్నీ ఇంకొకసారి పెడతాను. చూసారు కదా, మనకి మనం బొగ్గుల్లో కాల్చుకుంటే ఏ కలర్ వస్తాయి ఆ కలర్ వచ్చేసాయి. ఇలాగా తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. త్వరగానే కుక్ అవుతాయండి, మెత్తగా కుక్ అవుతాయి అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. తప్పకుండా అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాగా ఎంతమంది కాల్చుకొని తింటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు మ్యాక్సిమం ఇలాగే చేస్తానన్నమాట. మొన్న తెచ్చినప్పుడు 2 టైమ్స్ మాత్రం వాటర్లో ఉడకబెట్టాను. ఎందుకంటే కొంచెం మరీ పెద్దగా ఉన్నాయిలేండి అవి, ఇలా కాలిస్తే చాలా ఎక్కువ టైం పడుతుంది అని చెప్పేసి వాటర్లో కుక్కర్లో వేసి పెట్టేశాను అనమాట. ఇవి చూశారు కదా, ఆల్రెడీ ఉడికిపోయాయండి. మనకి ఏదైనా నైఫ్ కానీ ఏదైనా ఇలా గుచ్చి చూస్తే ఈజీగా లోపలికి వెళ్ళింది అనుకోండి, మనకు ఉడికింది లేదో తెలిసిపోతుంది అనమాట. ఇంకా తీసేసుకొని స్టవ్ ఆపలేదండి, ఇంకా ఉన్నాయి కదా అవన్నీ ఒకేసారి పెట్టేశాను. ఇవి ఒక 5 6 ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకేసారి పెట్టేస్తున్నాను అనమాట. 5 ఉన్నాయిలేండి, ఇంక ఇంతవరకు ఒకేసారి పెట్టేస్తాను. ఇలా చిన్నవి అనుకోండి ఇంకొక 2-3 అయినా పెట్టుకోవచ్చు. ఫ్లేమ్ మాత్రం మీడియం టు లోలోనే ఉండాలి. మళ్ళీ పెట్టేశాను. వీటిని కూడా అంతే సేమ్ 2 మినిట్స్కి ఒకసారి మారుస్తూ ఉండాలి, గడ్డని తిప్పుతూ ఉండాలన్నమాట. ఎన్ని అయితే పెట్టామో మనం అన్నిటినీ తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. ఇవి చూసారా, ఫస్ట్ వేసినవి 3 చాలా చక్కగా కుక్ అయిపోయి మనకి ఆ తోలు కూడా చూసారా ఎలా వస్తుందో, ఎంత బాగా కుక్ అయ్యాయోనండి. కలర్ కూడా చాలా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు ఇలా కనుక ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. ఎంత బాగా కుక్ అయ్యాయో. మా పిల్లలకు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టం, వాటర్లో కుక్ చేసిందన్న కన్నా కూడా. మళ్ళీ కొంతమంది నెయ్యి వేసి కూడా కాలుస్తారండి. అంటే నెయ్యి వేసి ఆవిరికి మగ్గిస్తారు. ఆ ఫ్లేవర్ ఎందుకో నాకు నచ్చదు, మా పిల్లలకు కూడా నచ్చదు అనమాట. అందుకే ఇలాగా కొంచెం మనం పెనం మీద కాల్చినవి అంటే వాళ్ళకి టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగుంటాయి. వాళ్ళకి ఇలాగ ఇష్టం అని చెప్పేసి ఈరోజైతే ఇలా చేశాను అనమాట. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందోనండి, చాలా తక్కువ టైమే పడుతుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ఒకసారి తప్పకుండా అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి.
ఎంత బాగా కుక్ అయినాయి చూడండి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు బొగ్గుల మీద కాల్చి ఇచ్చేవాళ్ళు కదా, సేమ్ అంతే ఉన్నాయి. నాకు ఇలా కాల్చుకొని తింటాం అంటే చాలా ఇష్టం. అంటే వాటర్లో మనం బాయిల్ చేసిన దానికన్నా కూడా ఇలా పెన్నం మీద కాల్చుకుంటే నిజంగా సూపర్గా ఉంటాయి. మీరు ఎప్పుడు కనుక ఇలా కాల్చుకోకపోతే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇంతింత లావు గడ్డలైనా సరే కుక్ అవుతాయి అన్నమాట. చూపించాను కదా నేను, ఎంత చక్కగా కుక్ అయ్యి ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అందరికీ అనుభవం ఉండే ఉంటుంది చిన్నప్పుడు బొగ్గుల్లో కాల్చుకొని తినే అనుభవం అయితే తప్పకుండా అదైతే మీకు ఆ టేస్ట్ అయితే వచ్చింది అనమాట. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.